దుబాయ్ ఎయిర్ షో ఈ పేరు వినగానే మన కళ్ల ముందు మెరిసేది ఆకాశంలో విమానాలు చేసే అద్భుతమైన విన్యాసాలు కదండి. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ షో ఇటీవల ఒక విషాదానికి వేదికయింది. అందరూ చూస్తుండగానే ఒక విమానం కుప్పకూలిపోయింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? రండి, ఈ విషాదాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫోటోలో ఉన్నారు చూసారా? ఆయనే వింగ్ కమాండర్ నమన్ష్ శ్యాలు. ప్రమాదానికి కొన్ని క్షణాల ముందు అధికారులతో ఎంత ఉత్సాహంగా మాట్లాడుతున్నారో. ఇలాంటి పెద్ద ఈవెంట్స్లో ఇది చాలా సహజం. కానీ ఆ నవ్వుల వెనుక కొద్ది నిమిషాల్లోనే ఒక పెద్ద విషాదం జరగబోతోందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. సరే, అస్సలు ప్రమాదం జరిగిన ఆ రోజు అంటే నవంబర్ 21న సరిగ్గా ఏం జరిగింది? ఆ చివరి నిమిషాల్లో ఏం జరిగిందో గెలిన్ స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఆ చివరి క్షణాలు అన్ని క్షణాల్లో జరిగిపోయాయి. మధ్యాహ్నం 2:10 తేజస్ జెట్ ఒక చాలా క్లిష్టమైన విన్యాసాన్ని మొదలుపెట్టింది. కానీ అది మొదలుపెట్టిన కొద్ది క్షణాలకే విమానంపై పైలట్ కంట్రోల్ కోల్పోయారు. ఆ తర్వాత జస్ట్ ఒకే ఒక్క నిమిషం, అంటే 60 సెకండ్లలో ఆ జెట్ వేగంగా భూమివైపు దూసుకెళ్లి కుప్పకూలిపోయింది. అంతా కళ్లముందే జరిగిపోయింది. ఈ ప్రమాదంలో మనం ఒక అత్యాధునిక విమానాన్ని కోల్పోవడమే కాదు, ఒక గొప్ప వీరుడిని కూడా కోల్పోయాం. ఇంతకీ ఆ కాక్పిట్లో ఉన్న పైలట్ ఎవరు? ఆయన కథేంటి? గలన్ తెలుసుకుందాం. వింగ్ కమాండర్ నమాన్ ష్యాలు ఆయన ప్రస్థానం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. హిమాచల్ ప్రదేశ్లోని ఓ చిన్న పల్లెటూరిలో పుట్టి సైనిక్ స్కూల్లో చదువుకుని భారత వైమానిక దళంలో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఆయన కేవలం ఒక పైలట్ మాత్రమే కాదు, ఎంతోమంది యువ పైలట్లకు శిక్షణ ఇచ్చిన గురువు కూడా. దేశసేవ ఆయన రక్తంలోనే ఉంది. ఎందుకంటే ఆయన తండ్రి కూడా సైన్యంలో పనిచేసినవారే.
ప్రమాదం జరిగింది, ఒక పైలట్ను కోల్పోయాం. ఇదంతా బాధాకరమే. కాని ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న ఒక్కటే. ఇంతకీ ఈ ప్రమాదం ఎందుకు జరిగింది? దర్యాప్తు ఏ దిశగా సాగుతోంది?
అవును, ఇప్పుడు అధికారులు, ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ అందరూ ఇదే ప్రశ్నకు సమాధానం వెతుకుతున్నారు. అంత అనుభవమున్న పైలట్ చేతిలో ఉన్న ఆ అత్యాధునిక తేజస్ జెట్ ఎందుకు అదుపు తప్పింది? దర్యాప్తులో ముఖ్యంగా వినిపిస్తున్న మాట నెగటివ్ జీ విన్యాసం. అసలు దీని అర్థమేంటి? సింపుల్గా చెప్పాలంటే, మనం రోలర్ కోస్టర్లో పైకి వేగంగా వెళ్ళి తిగీరిన కిందకి వచ్చినప్పుడు కడుపులేదోలా తేలిపోతున్నట్టు అనిపిస్తుంది కదా? ఇది దాదాపు అలాంటి ఫీలింగే, కానీ చాలా చాలా తీవ్రమైన స్థాయిలో ఉంటుంది. ఈ విన్యాసం చేస్తున్నప్పుడు పైలట్కి తను సీటు నుండి పైకి లేచిపోతున్న అనుభూతి కలుగుతుందన్నమాట. ఇది పైలట్ శరీరంపై అలాగే విమానంపై కూడా ఆంచం ఒత్తిడిని పెంచుతుంది.
ప్రస్తుతం ఈ ప్రమాదానికి సంబంధించి మూడు ప్రధాన కారణాలు పరిశీలనలో ఉన్నాయి. మొదటిది పైలట్ డిసోరియంటేషన్. అంటే ఆ నెగటివ్ జీ విన్యాసం వల్ల పైలట్కి కొన్ని క్షణాలపాటు దిక్కులు తెలియకుండా పోయుండొచ్చు. ఆకాశమెటుంది, భూమి ఎటుందో మెదడుకి అంతుపట్టని పరిస్థితి అన్నమాట. దీన్నే స్పేషియల్ డిసోరియంటేషన్ అంటారు. ఇక రెండవది మెకానికల్ ఫెయిల్యూర్. విమానంలో ఏదైనా సాంకేతిక లోపమొచ్చిందా, ఇంజిన్ ఆగిపోయిందా, లేక కంట్రోల్ సిస్టమ్ ఫెయిల్ అయ్యిందా అని కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇక మూడవది వాతావరణం. ఆ రోజు అక్కడి వాతావరణ పరిస్థితులు కూడా ఈ ప్రమాదానికి ఏమైనా కారణమయ్యుండొచ్చా అని కూడా చూస్తున్నారు.
దర్యాప్తు అయితే దాని పని అది చేసుకుంటూ పోతోంది. కాని ఈ విషాదం తర్వాత మన దేశం తన వీరుడికి ఎలా నివాళులు అర్పించింది, ఆయన జ్ఞాపకాలను ఎలా గౌరవించిందో ఒక్కసారి చూద్దాం. భారత వైమానిక దళం ఆయన సేవలను స్మరించుకుంటూ ఓ అధికారిక ప్రకటన విడుదల చేసింది. అందులో స్యాల్ యొక్క నిబద్ధత, ఆయన వృత్తి నైపుణ్యం ఐఏఎఫ్ ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది అని చెప్పింది. ఇది నిజంగా ఆయన సేవలకు దక్కిన గొప్ప గౌరవం.
ప్రమాదం జరిగిన వెంటనే యుఏఈ ప్రభుత్వం మన దేశానికి అధికారికంగా సంతాపం తెలిపింది. మరోవైపు ఇండియన్ ఎయిర్ఫోర్స్ వెంటనే దర్యాప్తు కోసం ఒక కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీని ఏర్పాటు చేసింది. ఇక ఆయన స్వగ్రామంలో పూర్తి సైనిక లాంఛనాల మధ్య కుటుంబ సభ్యులు, గ్రామస్తుల కన్నీటి వీడ్కోలు నడుమ ఆయన అంత్యక్రియలు జరిగాయి. ఆ దృశ్యాలు చూసిన ప్రతి ఒక్కరి హృదయం బరువెక్కింది.
ఇది ఖచ్చితంగా ఒక తీవ్రమైన విషాదం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాని ప్రతి ప్రమాదం కూడా భవిష్యత్తుకు ఒక పాఠం నేర్పుతుంది. ఇప్పుడు మన ముందున్న అసలైన ప్రశ్న ఒక్కటే. ఈ దర్యాప్తులో తేలే నిజాలు భవిష్యత్తులో మన పైలట్ల భద్రతను మరింత పెంచడానికి ఎలా ఉపయోగపడతాయి? ఆలోచించాల్సిన విషయం.